దర్శనం దర్శనం maranatha దర్శనం maranatha దర్శనం.
సేవకుడా ఓ సేవకుడా, నీ సేవలు అజరామరం. సేవకుడా దైవ సేవకుడా, నీ జన్మ చరితార్థము. సేవకుడా ఓ సేవకుడా, నీ సేవలు అజరామరం. సేవకుడా దైవ సేవకుడా, నీ జన్మ చరితార్థము.
యేసుకంకితం మీ జీవితం కావాలి అందరికాదర్శం. యేసుకంకితం మీ జీవితం కావాలి అందరికాదర్శం. పలికే నీ స్వరం ప్రజలకు సత్పథం. పలికే నీ స్వరం ప్రజలకు సత్పథం.
సేవకుడా ఓ సేవకుడా, నీ సేవలు అజరామరం. సేవకుడా దైవ సేవకుడా, నీ జన్మ చరితార్థము. అరణ్య రోదనమైనా బ్రతుకులు పండించే నీ బోధలు. అద్భుత దేవుని కృపను ప్రజలకందించే నీ సేవలు. అరణ్యరోదనమైన బ్రతుకులు పండించే నీ బోధలు. అద్భుత దేవుని కృపను ప్రజలకందించే నీ సేవలు.
అమోఘమైన నీ జీవితం ఆదర్శమైనది, అసమానమైన నీ ప్రతిభ అద్భుతమైన.
మీ అందరికీ నా ప్రత్యేకమైన శుభములు తెలియజేస్తున్నాను. మీరు ఇంతవరకు హైదరాబాద్లో మా ఆధ్వర్యంలో నిర్వహింపబడుతున్న maranatha థియలాజికల్ సెమినరీ వివరాలు చూచారు కదా. ఆసక్తి కలిగిన యువత యువకులు దేవుని వాక్యాన్ని నేర్చుకుని ప్రజలకు అర్థమయ్యేటట్లుగా బోధించాలని భావించే నిబద్ధత కలిగినటువంటి వారు మమ్మలను సంప్రదించండి. 1 సంవత్సరం, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు తెలుగులోను ఇంగ్లీషులోను విద్యాబోధన జరుగుతోంది. యువతి యువకులకు వేర్వేరు వసతి ఏర్పాట్లు జరిగాయి. తరగతి గదులు, గ్రంథాలయము, అనుభవజ్ఞులైన ఉపాధ్యాయుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలను మేము నిర్వహిస్తున్నాము. ఇంతకు ముందు కూడా నేను మీతో ప్రస్తావించాను. అయితే క్రొత్తవారి సౌకర్యార్థమై మరలా మీకు చెప్పటం జరుగుతోంది. వినిన వారు మరోసారి విని సహకరించవలసినదిగా మనవి చేస్తున్నాను. ప్రార్థించండి. ఎందుకంటే మనం దీవించబడటం ఎంత ప్రాముఖ్యమో నూతనముగా సంఘములు ఏర్పాటు చేయబడటం కూడా అంతే ప్రాముఖ్యం కదా. క్రొత్తవారు ప్రభువుని అంగీకరించటం సంఘం పెరుగుదల అవుతుంది. కానీ ఆ సంఘాలకు ఈ సంఘాలకు సంబంధించిన వారు ఓ చోట సమకూర్చబడటం సంఘం పెరిగినదని చెప్పుకోలేం కదండి. నవతరం క్రైస్తవులు ప్రభువుని విశ్వసించి ఆయనను సేవించినప్పుడే నిజంగా సంఘము అభివృద్ధి చెందినట్లుగా లెక్క. అలాంటి సేవలు అందించటానికి యవనస్తులు ఎంతో అవసరం. ఈ సంగతిని గుర్తించి మీరు కూడా ఆ దిశగా ఆలోచన చేసి దైవ సంబంధితమైన చేయూతనివ్వవలసినదిగా మనవి చేస్తున్నాను. మమ్మలను సంప్రదించినప్పుడు మరి ఎక్కువ వివరాలు మీకు తెలియజేయటం జరుగుతుంది. ప్రభు అయిన యేసుక్రీస్తు భక్తిని నేర్పించటానికి లోకానికి పరిశుద్ధ మానవుడిగా వచ్చాడు. ఎందుకంటే మనలాంటి వాడు మనకు బోధించటం సాధ్యమవుతుంది కనుక తన మహిమా ప్రభావములను తగ్గించుకుని మనవలే ఉండి మన మధ్యలో సంచరించి మనతో మాట్లాడి తాను చెప్పదలిచిన దేవుని సంగతులను అద్భుతంగా బోధించి ఒకప్పుడున్న దైవమానవ సంబంధమును తిరిగి అదే స్థాయిలో పునరుద్ధరించడానికి యేసుక్రీస్తు గొప్ప త్యాగం చేశాడు. ఆ సంగతి మీలో చాలామందికి తెలుసు. అలా ఈ లోకానికి వచ్చి భక్తిని నేర్పించినప్పుడు కొంతమంది అడ్డుపడుతూ వచ్చారు. ఏ మంచి కార్యం చేసినా అడ్డుపడతారు కదండి ప్రజలు. ఈ రోజుల్లోనైనా, పోయిన రోజుల్లోనైనా, రాబోయే రోజుల్లోనైనా మంచి పనికి పెద్ద సహకారం రాదు. పనికి మాలిన పనులు చేయండి, చాలామంది వచ్చేస్తారు, స్వచ్ఛందంగా వచ్చేస్తారు, సొమ్ములు ఇస్తారు. మరి ఎంతోమంది ఎన్నో రీతులుగా చేయూతనిస్తారు. రాత్రనగా పగలనగా ఓపికగా ఉంటారు. ఏది పనికిరాని పనులకు, పనికొచ్చే పనులకు కాదండి. ఎవరికైనా సహాయం చేద్దామంటే ఎవరు ముందుకు రారండి. మన ఊళ్ళో ఫలానా వాళ్ళకి ఏదైనా చేయూతనిద్దామంటే ముందుకు రారండి. లేకపోతే రోడ్డు శుభ్రం చేసుకుందామంటే చాలామంది ముందుకు రారండి. కొంతమంది రావచ్చు. పనికొచ్చే పనులకు వచ్చే సహకారం కంటే పనికిరాని సంగతులకు వచ్చే సహకారం ఎక్కువ. ఏదైనా మనం గంతులు చిందులు వేద్దామంటే దానికి చాలామంది బయలుదేరి వస్తారు, స్వచ్ఛందంగా వస్తారు. రాత్రి ఏదో తెలియదు, పగలేదో తెలియదు. ఇదొక విచిత్రమైన మానసిక స్థితి కదా. ఈ సంగతి నేను వేరుగా చెప్పనక్కర్లేదు, మీకు తెలిసిన సంగతినే నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఇలాంటి వాటిని ప్రభువారు చూచి కొన్ని సంగతులను ఆనాటి ప్రపంచానికి బోధించాడు. మత్తయి సువార్త 23వ అధ్యాయము 13-14 వచనాలలో శాస్త్రులు పరిసయ్యులను చూచి ఈ విధంగా అన్నాడు: అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు మనుషుల ఎదుట పరలోక రాజ్యమును మూయుదురు, మీరు అందులో ప్రవేశింపరు, ప్రవేశించు వారిని ప్రవేశింపనియ్యరు. ఎంతకంటే ఘాటైనటువంటి మాట ఇంకొకటి ఉందంటారా? శాస్త్రులు పరిసయ్యులు ఎవరో ధర్మశాస్త్రమును అవగాహన చేసుకున్నవారు, అంటే పఠించిన వారు, కంఠస్థం చేసిన వారు, మోషే ఇచ్చిన ధర్మశాస్త్రానుసారముగా జీవించాలని భావించినటువంటి వారు. మరి ధర్మశాస్త్రమును పఠించినటువంటి వారు అధర్మంగాను అక్రమంగాను ఎందుకు నడుచుకుంటున్నారు? ధర్మశాస్త్రములో ఉన్న సంగతులు వారికి కావలసిన వాటినేమో వారు స్వీకరిస్తున్నారు. ప్రజలు వారికి సేవ చేయవలసి వస్తే వాటికి సంబంధించిన కొన్ని సంగతులను ప్రజలకు తెలియజేసి జ్ఞాపకం చేస్తున్నారు, లబ్ధిని పొందుతున్నారు. కానీ దైవ సంబంధమైనటువంటి సంగతులను ప్రభు అయిన యేసుక్రీస్తు విడమర్చి చెప్పినప్పుడు, ధర్మశాస్త్రములో ఉన్న ధర్మాలను తెలియజేస్తూ ఉన్నప్పుడు వాటిని పూర్తిగా గ్రహించకుండాను ఇబ్బంది పెడుతూ ఉన్నప్పుడు వారిని ఉద్దేశించి మొట్టమొదటిగా చెప్పిన మాట ఏమిటంటే, వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా.
అంటే వేషధారులు అన్నమాట. అంటే భక్తి వేషాన్ని ధరించుకున్నారు వీళ్ళందరూ. శాస్త్రం తెలుసు, కాస్త పాండిత్యం తెలుసు, భక్తి వేషాన్ని వేసుకుని అనవసరమైనటువంటి సంగతులను ప్రజలకు తెలియజేసి వారి మనోభావాలను రెచ్చగొట్టి అటు ఇటు కాకుండా చేయటం అన్నమాట. అప్పుడు ఇప్పుడు ఇలాంటి వాళ్ళను మనం చూస్తాం కదా. అదేమంటే వితండవాదం చేస్తూ నాతో మాట్లాడండి చూద్దాం, నాతో మాట్లాడి గెలవండి చూద్దాం, ఇలాంటి మాటలు ఈ మధ్యకాలంలో మనం వింటున్నాం. ఈ మధ్య కాదు, ఎప్పుడైనా ఇలాంటి వారికి కొదువు లేదు. అసలు చెప్పిన మాటను విని విశ్వసించి అందులో ఉన్న సంగతులను విశ్వాసము ద్వారా స్వీకరించడం ప్రధానం కదా. ఏం చెప్పినా ఇంకొకటి చెప్పేవారికి ఏం చెప్తారండి? ఆలోచనలలో అదుపు తప్పినటువంటి వారిని ఎవరు ఒప్పిస్తారండి? ఎవరు ఒప్పించలేరు కదా. మన ఇళ్లల్లో కొంచెం చాదస్తంగా ఉన్నారు అనుకోండి, మన పిల్లలు కానీ ఇంట్లో పెద్దలు కానీ, ఆడితో ఎందుకు లేరా మాట్లాడమాకండి, ఏం చెప్పినా వినడో, తనకు తోచిందే నిజమంటాడు, కనుక మనం మాట్లాడటం వలన ప్రయోజనం లేదు, అనవసరంగా వాదం పెట్టుకుని గోల చేయమాకండి, ప్రశాంతంగా ఉండండి, ఇంటిని ప్రశాంతంగా ఉంచండి అని అంటారు కదా. అంటే వాళ్లకు ఆరోగ్యకరమైన ఆలోచన విధానం లేదు. ఎంతసేపు ఏదో ఒకటి మాట్లాడటం, నేను గొప్పగా ఉన్నానని చెప్పుకోవటం, అసలు నన్నెవరో ఎదుర్కోలేరని చెప్పుకోవటం, అదో రకమైనటువంటి విచిత్రమైనటువంటి గర్వంలో జీవిస్తూ ఉంటారు. అసలు నాకు బైబిల్ అంతా తెలుసు, అసలు నాకు తెలిసినన్ని సంగతులు ఇంకొకళ్ళకి ఎవరికీ తెలియదు అంటారు కొంతమంది. సర్లే, వాళ్ళకి ఎక్కువ తెలిస్తే తెలిసి ఉండొచ్చు. అన్ని గొప్ప సంగతులు తెలిసిన వాళ్ళు ఒదిగి ఉంటారు నాకు తెలిసి. ఎందుకంటే మీలో గొప్పవాడుగా ఉండాలనుకునేవాడు ఇదిగో ఈ చిన్నవాని వలె మిమ్మల్ని మీరు తగ్గించుకోండి అని చెప్పాడు. మహాజ్ఞాన సంపన్నులైనా, పండితులైనా, మేధావులైనా, ఎంత తెలిసిన వాళ్ళైనా ఒదిగి ఉంటారు. ఇదొక దైవిక లక్షణం. అంతేగాని చిన్న సంగతులు తెలుసుకుని ఓ గందరగోళంగా నాకే అన్ని సంగతులు తెలుసు, ఎవరికీ తెలియదు, నేను చెప్పినట్లు ఎవరో చెప్పరు, నేను పాడినట్లు ఎవరో పాడరు అన్నట్లుగా భావించే వాళ్లే కొంత తేడాగా ఉంటారు కదా. వాళ్ళకి ఇవ్వబడిన దైవ సంబంధమైన కృపను గూర్చి ఏ విధమైనటువంటి ఇబ్బంది లేదు. వారికి ఒక ప్రత్యేకమైన విభిన్నమైన శైలి ఉండొచ్చు, దానిని మనం గౌరవించాలి. ఒకవేళ నిజంగా ఉంటే, అది దేవుని లేఖనములకు అనుబంధంగా ఉన్నప్పుడు. అది కాకుండా నువ్వు ఎంతసేపు ఏముందో ఏమి లేదో తెలియదు కానీ, వీళ్ళ వలన ఏం జరిగిందో ఏమిటో తెలియదు, క్రైస్తవ సంఘానికి ఏం ఉపయోగం ఏంటో తెలియదు కానీ తమను తాము స్వయం ప్రకటిత మేధావులుగా, జ్ఞానులుగా ప్రకటించుకుంటూ ఉంటారు. అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, అంటే మీకు తెలిసిన సంగతుల కంటే మీరు వేసుకున్న వేషమే ఎక్కువ. ఒక నిబద్ధత లేదు, ఒక క్రమశిక్షణ లేదు, మంచిని అభినందించడం చేత కాదు. ఎంతసేపు మీకు తెలిసిందే గొప్ప, పక్కనాళ్ళు చెప్పేది ఏ విధంగానూ మంచిది కాదు. ఇదొక విచిత్రమైనటువంటి భావజాలం అండి.
మా సంఘమే గొప్ప, మా ఉపదేశమే గొప్ప, మా పాస్టర్ గారే గొప్ప, మా సంస్థే గొప్ప, మా పాటలే గొప్ప, ఇట్లాంటి వాళ్ళని మీరు చూశారా? వాళ్ళు గొప్ప కాదని మనం అనట్లా. వాళ్ళని మించిన గొప్పవాళ్ళు లేరనా వాళ్ళ భావన? వాళ్ళను మించినటువంటి ప్రార్థనా పరులు, మేధావులు ప్రపంచంలో ఈ భూమిపైన ఎక్కడ లేరనే? వారికి ఉన్న ప్రత్యక్షతలు మరెవరికి లేవంటారు. అంతకంటే మించిన ప్రత్యక్షతలు పొందిన వారిని గురించిన సమాచారం వీరికి లేనందున ఎంతసేపు మేమే గొప్ప, మేమే గొప్ప అని వారున్న స్థలమును బట్టి, అవగాహన లేని వారు అభినందించిన విధమును బట్టి తమను తాము గొప్పవాళ్ళుగా ఎంచుకుంటారు కొంతమంది. ఇదొక మానసిక బలహీనత. ఈ సంగతులు మనందరం ఆలోచన చెయ్యాలండి. మీరైనా నేనైనా ఆలోచన చెయ్యాలి. వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మనుషుల ఎదుట పరలోక రాజ్యమును మూయుదురు, మీరు అందులో ప్రవేశింపరు, ప్రవేశించు వారిని ప్రవేశింపనీయరు. ఇదేంటి? దేవుని సన్నిధిలోకి రాకుండా ఆటంకపరిచేదే వీళ్ళు. అసలు వీళ్ళ వల్లనే దేవుని సేవ జరగట్లేదు. ఎవరో ఇబ్బంది పెట్టడం, ఎవరో మాట్లాడటం, ఎవరో అపార్థం చేసుకోవటం, ఆయాసంగా స్పందించడం వదిలిపెట్టండి, అది అక్కడక్కడ జరుగుతుంది, వాళ్ళను వదిలేయండి. అసలు దేవుని ప్రజలము, దేవుని ప్రతినిధులము అనుకున్నటువంటి వీళ్ళు సృష్టించే రగడ వలన, విపరీతమైన ఆలోచనలతో కూడిన మాటల వలన దేవుని రాజ్యములో ప్రవేశించకుండా అడ్డుకోవటం, ఎవరిని ప్రోత్సహించకపోవటం, పరలోక రాజ్యాన్ని మూయటం, అసలు వీళ్ళు అందులో ప్రవేశించరు, ప్రవేశించే వాళ్ళను ప్రవేశింపనివ్వరు. ఇదేంటంటారు? ఇదొక విచిత్రమైనటువంటి సంగతి కదా. ఎంత దారుణమైనటువంటి సంగతి. వారు వెళ్ళరు, వెళ్ళే వాళ్ళను కూడా వెళ్ళనివ్వకుండా అనవసరమైన మాటలతో కలిపి చెరిపి వాళ్ళను గలిబిలి చేసి అటు ఇటు కాకుండా చేయటం. మత్తయి సువార్త 9వ అధ్యాయము 10, 11, 12 వచనాలు. ఇంటిలో భోజనము చేయుటకు యేసు కూర్చుండి ఉండగా, ఇదిగో సుంకరులను పాపులను అనేకులు వచ్చి ఆయన యొద్దను ఆయన శిష్యుల యొద్దను కూర్చుండిరి. పరిసయ్యులు అది చూచి, మీ బోధకుడు సుంకరులతోనూ పాపులతోనూ కలిసి ఎందుకు భోజనము చేయుచున్నాడని ఆయన శిష్యులను అడిగిరి. ఆయన ఆ మాటలు విని, రోగులకే గాని ఆరోగ్యము గలవారికి వైద్యుడు అక్కరలేదు కదా. ఇది ఈ పరిసయ్యులు, ఈ శాస్త్రులు వీళ్ళందరూ చూసేది ఏంటంటే, యేసు ప్రభు ఒక చోట భోజనం చేస్తున్నాడు. భోజనం చేసినప్పుడు సుంకరులు పాపులు, సుంకరులు అంటే సుంకము వసూలు చేసేవారు. సుంకం వసూలు చేయటం అంటే వారు వసూలు చేయవలసిన దానికంటే ఒక పైసానో 2 పైసలో ఎక్కువ వసూలు చేస్తున్నారు, అది తప్పే కదా మరి. పాపులు అంటే జీవితంలో చెడ్డ పనులు చేసి అదో రకమైనటువంటి పద్ధతిని అనుసరించేవారు. ఆ సంగతి మీకు తెలుసు. యేసు ప్రభు పలానా చోట పలానా ఇంట్లో భోజనం చేస్తున్నాడని తెలుసుకుని వాళ్ళందరూ కూడా గబగబా వచ్చేసారు. ప్రభు ఏదన్నా చెబితే విందాం, ఆయన సాహచర్యం గొప్పది కదా, ఆయన మాటలు గొప్పవి కదా, మనలను బాగు చేసే మాటలు చెబుతాడు కదా, మనలను ప్రజలందరూ అదని ఇదని అంటున్నారు కదా, మనం ఎందుకు వెళ్ళకూడదని గబగబా వాళ్ళు కూడా వచ్చారు. యేసు ప్రభు కూర్చున్నాడు, వాళ్ళు కూడా పంక్తిలో కూర్చున్నారు భోజనానికి. ఈ సంగతి పరిసయ్యులు చూచారు. శిష్యుల దగ్గరకు వచ్చి అంటున్నారు, మీ బోధకుడు, అదే మీరు అనుసరించే మీ బోధకుడు, మీ నాయకుడు సుంకరులతోనూ పాపులతోనూ కలిసి భోజనం చేస్తున్నాడు ఏంటి? వాళ్ళను ప్రత్యేకంగా కూర్చోబెట్టాలి, మనం ప్రత్యేకంగా కూర్చోవాలి. మనం గొప్పవాళ్ళం కదా, మనం సామాన్యులతో కలవం కదా, మనం పరిశుద్ధులం కదా, వాళ్ళు పాపులు కదా అన్నట్టుగా బయలుదేరారు. అప్పుడు యేసుప్రభు అన్నాడు, అనారోగ్యవంతులకే వైద్యుడు కావాలి కానీ ఆరోగ్యవంతులకు అక్కర్లేదు కదా. మీరు ఆరోగ్యవంతులు, మీకు నా సేవలు అక్కర్లేదు. వీళ్ళు అనారోగ్యముగా ఉన్నారని భావించారు, వారికి నా సేవలు అవసరమని సూటిగా స్పష్టంగా చెప్పాడు. జాగ్రత్తగా ఈ సంగతులను ఆలోచించాలి. ఎవరికి దగ్గర అవ్వాలో ఎవరికి దూరం అవ్వాలోననే సంగతి కూడా తెలియదు. వాళ్ళు జీవితంలో పొరపాట్లు చేసిన మాట నిజమే, వాటిని గుర్తించి ప్రభు ద్వారా అందులో నుంచి బయటపడాలనే ఉద్దేశంతో ప్రభు సన్నిధికి వచ్చారు. వాళ్ళు ప్రభు సన్నిధికి వచ్చి ఆయన చెప్పే మాటలు విని జీవితాలను సరిచేసుకోవాలని అనుకున్నారు. భోజనం చేయటం అంటే కేవలం భోజనం చేయటానికే కాదు, ప్రభు చెప్పే మాటలు వినటానికి వచ్చారు. వాళ్ళల్లో దోషం ఉందని తెలుసు, ఆ తప్పులో నుంచి బయటపడటానికి ప్రభు సహాయం చేస్తాడనే ఉద్దేశంతో వచ్చారు. అది మంచి ఉద్దేశమే కదండి. ఆ మాటకొస్తే ఈ పరిసయ్యులు అనబడిన వాళ్ళల్లో ఏ దోషము లేదా, ఏ వేషధారణ లేదా, మేమే గొప్ప మేమే గొప్ప అనే ఆలోచన కంటే మించిన దోషం ఇంకేముంటుంది చెప్పండి? తమను తాము హెచ్చించుకోవటం నేరం కాదా? ఇది పరిశుద్ధతకు సూచన. వారు గొప్పవారైతే కాదని మనం అనటానికి వీల్లేదు, కానీ ఆ గొప్పతనంలో ఒదిగి ఉండాలి కదా. ఆ గొప్పతనం కేవలము ప్రజలందరికీ చెప్పుకుని ఎవరో దగ్గరకు రాకుండా చూసుకోవటానికి ఉపయోగపడుతుందా? మీ బోధకుడు పాపులతోనూ సుంకరులతోనూ కలిసి భోజనం చేస్తాడా? మేమైతే అలా చేయమయ్యా. మేము ప్రత్యేకంగా మేము నిర్ణయించుకున్న స్థలంలోనే చేస్తాం. మాకు మర్యాదలు అవసరం, మాకు పరిశుద్ధుల సాహచర్యం అవసరం. ఒకవేళ ఏదైనా ఎప్పుడైనా ఫలానా చోట స్థలం లేనందున మరొక చోట స్థలాన్ని ఏర్పాటు చేసి కొంతమందిని ప్రత్యేకంగా గౌరవించటం, తొందరగా వెళ్ళిపోవాలనుకునే వారికి ముందుగా భోజనం పెట్టడం తప్పులేదు. కానీ మేము వాళ్ళతో కూర్చుని భోజనం చేయం, వీళ్లతో కూర్చుని భోజనం చేయం, మాకు ప్రత్యేకమైనటువంటి స్థలం కావాలని ఎవరైనా కోరుకున్నట్లయితే వాళ్ళని అనవసరంగా ఆదరించమాకండి. అక్కడ స్థలం లేదండి, ఇక్కడ భోజనం చేయండి. మీరు పెందలకాడ వెళ్ళిపోవాలి కదా, దైవ సేవకులు ఇక్కడికి రండి, ఇక్కడ భోజనం చేసి వెళ్ళొచ్చు. అది సౌకర్యార్థమైనటువంటి పద్ధతే కానీ మేము అందరితో కలిసి భోజనం చేయం, అందరూ తినే భోజనం మేము చేయం, ఈ పద్ధతులు సరి అయినటువంటివి కాదు. ఎందుకంటే అందరూ మనుషులే కదా. కాకపోతే కొన్ని పరిధులు ఉంటాయి. కొన్నిసార్లు భోజనం చేయటానికి వీలు లేని పరిస్థితులు కొన్ని చోట్ల కల్పించబడతాయి కనుక దాని కొరకు ప్రత్యేకమైన ఏర్పాట్లు చేయటం తప్పులేదు. కానీ మేము ఫలానా వాళ్ళతో కలవము, ఫలానా వాళ్ళతో కూర్చుని భోజనం చేయము, ఫలానా స్థలాలలో బస చేయము, మా స్థాయిది అనే రీతిలో కొంతమంది ఉన్నట్లయితే అనవసరంగా వారి చుట్టూ తిరగకుండా ఉంటే మంచిదని నాకు అనిపిస్తుంది. మరి మీకేమనిపిస్తుందో ఆలోచన చేయండి. మీ బోధకుడు పాపులతోనూ సుంకరులతోనూ భోజనం చేస్తాడా? వాళ్ళతో మాట్లాడతాడా? అలాంటి వాళ్ళనే కదండి విమోచించటానికి ప్రభు వచ్చాడు. అసలు ఎవరు పరిశుద్ధులు ఉన్నారండి? మాట్లాడే పరిసయ్యులు పరిశుద్ధులా? శాస్త్రులు పరిశుద్ధులా? వాళ్ళకు వైద్యునితో పని లేదా? వాళ్ళకి ఏ విధమైన అనారోగ్యం లేదా? వాళ్ళ భావాలకు రోగాలు చుట్టుకోలేదా? కానీ వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మేము చాలా పరిపూర్ణమైన దశలో ఉన్నాము, చాలామంది కంటే ముందున్నాము, మమ్మల్ని మించిన వాళ్ళు ఎవరు లేడు, అసలు మేం చేసినట్టుగా ఎవరు భక్తి చేయరు, మేం పాడినట్లుగా ఎవరు పాడరు, మేం చెప్పినట్లుగా ఎవరు చెప్పరని అదో పెచ్చలో ఉన్నారన్నమాట అండి. అప్పుడు ప్రభు అనవసరంగా వాళ్ళతో వాదం పెట్టుకోవటం వలన ప్రయోజనం లేదని, సర్లేండి వీళ్ళు అనారోగ్యవంతులు, మీరు ఆరోగ్యవంతులు, అనారోగ్యముగా ఉన్నవారికి వైద్యుడు అవసరం, ఆరోగ్యంగా ఉన్నవారికి వైద్యునితో పని లేదు కదా, అందుకని వాళ్ళు నా దగ్గరకు వచ్చారులే, నేను వాళ్ళకి సేవ చేస్తున్నాను అన్నాడు. ఆ మాటనైనా వాళ్ళు అర్థం చేసుకుని ఉండాలి. దేవుని ప్రజలారా, దైవ సంబంధితమైన సంగతులను ఏ విధంగా మనం గ్రహిస్తున్నాం? ప్రభువుని ఏ విధంగా సమీపిస్తున్నాము? పాపులను సుంకరులు వాళ్ళకి ఏ ఆహ్వానము లేదు కానీ గబగబా ప్రభు దగ్గరకు వచ్చారు. దేవుని మాటలను వినటానికి వచ్చారు. తద్వారా వారి జీవితాలను సవరించుకోవటానికి వచ్చారు. అందుకని దేవుని ప్రజలారా, దైవ సంబంధితమైన సంగతులను సవరించుకోవటం ఉన్నతమైన లక్షణం, సమర్థించుకోవటం ఉన్నతమైన లక్షణం కాదు. అలాగని ఎవరు పడితే వారు ఏది పడితే అది మాట్లాడితే అవునండి అవునండి అని ఒప్పుకోవటం సరి అయినదని నా భావన కాదు. వాళ్ళకి ఏం తెలుసని కొంతమంది మాట్లాడతారో మనకు తెలియదు. వాళ్ళకు అవగాహన లేదు. అవగాహన లేని వాళ్ళ మాటలను మనం పట్టించుకోవలసిన పని లేదు. కానీ ఆయా సందర్భాలలో పరిశుద్ధాత్ముడు మనతో మాట్లాడినప్పుడు, మనలను ఉద్దేశించి కొన్ని సంగతులను తెలియజేసినప్పుడు అందులో ఉన్నటువంటి భావాలను గ్రహించి బాధ్యతగా సవరించుకోవటం మంచిది కదా. అందుకే కదా వైద్యుడుగా ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. మనలను వేధించే సమస్యలన్నిటిలో నుంచి విడుదలను కలిగించి మనలను ఆరోగ్యవంతులుగా చేయటానికి దేవుడు తన సన్నిధిని స్థాపించాడు. ఈ సంగతిని మనందరం గుర్తించడం చాలా ప్రాముఖ్యం. ఇప్పటికే మీలో అనేకులు గుర్తించారనుకోండి, గుర్తించని వారికి నా మాటలు వర్తిస్తాయనే సంగతిని నేను గమనించే చెబుతున్నాను. అక్కడ ఉన్నటువంటి వారికి అర్థం కాలేదు. ఆ పాపులు సుంకరులు మార్పు చెందారు, దైవికంగా బలపడ్డారు, అనేక మంది ప్రభువుని విశ్వసించారు, దేవుని సన్నిధిలో స్థిరపరచబడ్డారు. అందుకని దేవుని ప్రజలారా, ఎంతసేపు మనకు అనుకూలమైన వాక్యాలు వినటం, దీవెనలకు సంబంధించిన వాక్యాలు వినటం, స్వస్థతలకు సంబంధించిన వాక్యాలు వినటానికి అలవాటు పడమాకండి. జీవితాలను సవరించుకోకపోతే స్వస్థతలు దీవెనలు ఎలా వస్తాయండి? మన ఒంట్లో ఉన్న అనారోగ్యాలు పోకపోతే ఒక మనిషి ఆరోగ్యవంతుడు ఎలా అవుతాడండి? అంటే అనారోగ్యాలన్నిటినీ పెట్టుకుని మనం పైకి నిండుగా ఎంతకాలం ఉండగలం చెప్పండి? అది ముఖంలో కనపడదా? మనకు ఆరోగ్యం ఉందా లేదా అనేది మనలను చూసిన వాళ్ళకి అర్థం కాదా? ఏంటండి అలా ఉన్నారు, ఏంటి నీరసంగా ఉన్నారు, మీకు బాగా లేదా అని ప్రశ్నిస్తారు కదా. అందుకని మనలో ఉన్న దైవ విరుద్ధమైనటువంటి సంగతులను సవరించుకుంటూ దేవుని మాటలకు విధేయులమవుతూ కొన్నిసార్లు వాటిని విసర్జించి చేపట్టవలసిన వాటిని చేపట్టినప్పుడు మనం దేవుని దేవునిగా సేవించినట్లవుతుంది. ఎంతోమందికి ప్రయోజనకరమైన సేవలు అందించగలం. యేసు ప్రభు కొండ మీద ప్రసంగం అంటాం కదా, కొండ మీద కూర్చుని ప్రసంగం చేశాడు అనమాట. నిలబడి ప్రసంగం చేయొచ్చు, కూర్చుని ప్రసంగం చేయొచ్చు. అది వారికి ఉన్న పరిమితులను బట్టి. అనారోగ్యంతో కొన్నిసార్లు నిలబడలేనప్పుడు కూర్చుని చెప్తారు, లేదా సావధానంగా కూర్చుని దేవుని సంగతులను బోధించాలనుకున్నప్పుడు ఆ పద్ధతిని మనం అనుసరిస్తాము. కాకపోతే నిలబడటం ఆధ్యాత్మికం, కూర్చుంటం అనాధ్యాత్మికం అన్నట్లుగా కొంతమంది భావిస్తారు. అసలు చెప్పే మాటలు అందులో ఉన్నటువంటి సంగతుల కంటే ఇలాంటి వాటిని పరిశీలించే వాళ్ళ సంఖ్య ఆయా స్థలాలలో ఎక్కువగా ఉంటుంది. వాళ్ళను మనం అర్థం చేసుకోవడం తప్ప వేరే అవకాశం లేదనుకోండి. యేసు ప్రభు కొండ మీద కూర్చుని, అంటే కొండపైన ఉన్న ఓ బండ మీద కూర్చుని శిష్యులను ప్రజలందరూ వస్తే సుదీర్ఘంగా జీవన సూత్రాలను నేర్పించాడు. ఆ జీవన సూత్రాలలో ఒకటి ఏమిటంటే, మత్తయి సువార్త 5వ అధ్యాయము 3వ వచనంలో, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది.
అదేనమాట. ఈ శాస్త్రులు పరిసయ్యులు అనబడిన వాళ్ళు, ఆనాటి మత యాజకులు కొంతమంది ఈ పరలోక రాజ్యములో వాళ్ళు ప్రవేశింపరు, ప్రవేశించే వారిని కూడా ప్రవేశింపనివ్వరు. వీళ్ళే అడ్డుబండ్లు అన్నమాట. మత నాయకులు అంటారు వీళ్ళని. వీళ్ళకి మతం ముఖ్యం కానీ మతి ముఖ్యం కాదు. మతిలో వచ్చే మార్పు కంటే మనిషిని వేధించేటటువంటి మతం క్రైస్తవ మతం అంటారు. క్రైస్తవ్యం అనేది ఒక జీవన విధానం కానీ మతం కాదు. మతం ఎప్పుడూ కూడా రకరకాలైన విచిత్రమైన పద్ధతులను కల్పిస్తుంది. అంటే అనవసరమైన అడ్డుగోడలను సృష్టిస్తుంది. అది చేయాలి, ఇది చేయాలి, అక్కడికి వెళ్ళాలి, ఇక్కడికి వెళ్ళాలి, వాళ్ళు వెళ్ళకూడదు, వీళ్ళు వెళ్ళకూడదు, వాళ్ళు చేయకూడదు, వీళ్ళు చేయకూడదు, ఇలా ఒకటి కాదు రెండు కాదు. కాకపోతే కొన్ని నియమ నిబంధనలు ఉండటం మంచిదే కానీ అవి చాదస్తంతో కూడినవిగా ఉండటానికి వీల్లేదు. అవగాహనతోనూ ఆత్మజ్ఞానముతోనూ అవి ఉండాలి. ఇక్కడ ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది అన్నాడు. అదేంటండి ఆత్మ విషయమై దీనులు అవ్వటం అంటే చాలా వినయంగా ఉండటం, నెమ్మదిగా ఉండటం, పెద్ద పెద్ద కదలికలు లేకుండా ఉండటం అనే దాని భావం. అంటే తమలో ఉన్నటువంటి ఆత్మ, తమలో ఉన్నటువంటి జీవుడు దేవుని ద్వారా మనకు ప్రసాదించబడినదని, దానికి మనస్సాక్షి అనేటటువంటి పేరు ఉన్నదని, ఆ మనస్సాక్షి మనలను సన్మార్గములో ప్రేరేపించి నడిపించినప్పుడు మనం నడవాలని, అనవసరంగా దైవ విరుద్ధమైన కార్యక్రమాలను జరిగించకుండా ఉండాలని ఓ చక్కని ఆలోచనను చెప్పే సందర్భం అన్నమాట. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు అంటే తమ గురించి తాము సరి అయిన ఆలోచన జరిగించటం, తమను సృష్టించిన దేవుని గురించి అవగాహన చేసుకోవటం, తమలో దేవుడు ఉంచిన ప్రతినిధి అయిన ఆత్మను అవగాహన చేసుకుని దేవుని సూచనల ప్రకారం పవిత్రంగా జీవించినప్పుడు పరలోక రాజ్యములో ప్రవేశించటం సాధ్యమవుతుంది. ఇంకా చాలా సంగతులు ఉన్నాయి, వాటన్నిటినీ ఇప్పుడు ఉదాహరించడం సాధ్యం కాదు, కానీ మీరు ఖాళీగా ఉన్నప్పుడు చదువుకోండి. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. అంటే దేవుని రాజ్యం, పరలోక రాజ్యము అంటే దేవరాజ్యం, దేవుని లోకం అనుకోండి. ఇహ పరలోకములు అంటాం కదా. ఇహలోకము అంటే ఇది, పరలోకము అంటే మనది, ప్రస్తుతానికి కాని లోకం. ఇతరులు పరులు అంటాం చూసారా. అంటే ఆ దేవుని లోకములో ప్రవేశించాలి అంటే మనలో ఉన్నటువంటి దైవ ప్రతినిధి అయిన మనస్సాక్షిగా పిలువబడిన ఆ శబ్దాన్ని మనం వినాలి. ఉదాహరణకు ఎవరైనా పొరపాటు చేశారనుకోండి, అన్యాయం అక్రమం చేశారనుకోండి, మనస్సాక్షి చెబుతుంది కదండి, నువ్వు చేసింది పొరపాటాయా, అమాయకులను మోసం చేసి డబ్బులు కొట్టేశావు, దొంగతనంగా సంతకం పెట్టించేసుకున్నావు, చనిపోయిన మనిషి వేలుముద్ర వేయించేసుకున్నావు, ఇది ధర్మం కాదు అని మనస్సాక్షి లోపల నుంచి మాట్లాడుతూ ఉంటాడు. అవునా కదా? ఏ తప్పుడు పని చేసినా మనస్సాక్షి గద్దిస్తూ ఉంటుంది.
ఎవరికి తెలియకపోయినా నేను చేసింది పొరపాటు, ఇలా చేయకుండా ఉంటే బాగుండేదని ఎవరో ఒకళ్ళు లోపల నుంచి చెబుతారు. కొంతకాలానికి ఆ మాటలు వినటానికి అలవాటు పడిపోయినందున చెప్పనట్లుగా అనిపిస్తుంది. కానీ మనిషి బ్రతికినంతకాలం పొరపాటు చేస్తే పొరపాటని, మంచి చేస్తే మంచని లోపల నుంచి అద్భుతమైనటువంటి ప్రోత్సాహాన్ని, గద్దింపును దేవుడు మనస్సాక్షి ద్వారా కలిగిస్తున్నాడు. దానికి లోబడినటువంటి మనుషులు ధన్యులండి. ఏది సాక్ష్యం చూపించు, నేను అన్నానా, నేను చేశానా, ఇవన్నీ అనవసరమైనటువంటి సంగతులు. సొమ్ముల కోసం, ఒక రూపాయి కోసం ఎంతమంది అడ్డదిడ్డంగా వ్యవహారాలు చేస్తున్నారు. కుటుంబ సభ్యుల మధ్యలో రగడ సృష్టిస్తున్నారు, రక్త సంబంధికుల మధ్యలో గొడవలు సృష్టిస్తున్నారు. ఎందుకంటే రూపాయి కోసం, 10,000 కోసం, 1000 రూపాయల కోసం, ఓ చిన్న బింది తెపాళా కోసం ఎంత గందరగోళం సృష్టిస్తున్నారండి. దేవుడు ఎన్ని సొమ్ములు ఇచ్చినప్పటికీ, ఎంత ఉన్నతమైన స్థాయి ఇచ్చినప్పటికీ ఉచితంగా వస్తే పట్టుకుపోవాలనే ధోరణితో విశాలమైన దృక్పథం లేకుండా అది తప్పు, అలా మాట్లాడకూడదు, అలా వ్యవహరించకూడదు, అలా చేయకూడదు అని మనస్సాక్షి లోపల నుంచి చెబుతూ ఉన్నప్పటికీ వాటిని పట్టించుకోకుండా విచిత్రంగా వెర్రిగా మాట్లాడేటటువంటి మనుషులు లేరు. దేవుని ప్రజలారా, సంగతులను మనం ఆలోచించాలి. భక్తి చేయటం అంటే ఎన్ని సంవత్సరాలుగా భక్తి చేస్తున్నాం అనేది ఒక లెక్కే, కానీ ఎలా భక్తి చేస్తున్నాం అనేది పెద్ద లెక్క. బోధిస్తున్నాం అనేది పెద్ద లెక్కే, కానీ ఎలా బోధిస్తున్నాం అనేది అంతకంటే పెద్ద లెక్క. ఆధ్యాత్మిక జీవితం అంటే మీరు నేను అనుకున్నట్లుగా మనం అనుకూలపరుచుకుని జీవించేయటం కాదు, దేవుని వాక్యానికి అనుగుణముగా జీవించాలి. దేవుని విశ్వసించినటువంటి ప్రజలు అనేక మందికి ప్రేరణగా ఉండాలి, కానీ అనవసరమైన సంగతులతో వారిని అడ్డుకునేటట్లుగా వ్యవస్థను నడపకుండాను దేవుని సంగతులను ఉన్నవి ఉన్నట్లుగా చెప్పి అందరితో కలుపుగోలుగా ఉంటూ దేవుని మాటలను వారికి అర్థమయ్యేటట్లుగా బోధించాలి. సంఘము, సంఘములో ఉన్న విశ్వాసులు ఇదే పద్ధతులను అనుసరిస్తూ దేవుని సన్నిధికి వారిని అనుమతించి అవరోధకులుగా కాకుండా ఆరాధికులుగా మనందరం దేవుని మరింతగా సేవించాలని కోరుతూ, ఇప్పటికే సేవిస్తూ ఆ సేవలు అందిస్తూ ఉన్న వారిని అభినందిస్తూ, మిగిలిన వారు ప్రోత్సహించబడాలని కోరుతూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ బహుగా దీవించునుగాక. ఆమేన్.